Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి టూ బిహెచ్కేతోనైతే ఇండిపెండెంట్ హౌస్ అనేది ఇదైతే ప్రెసెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో అయితే ఉంటుందండి. అప్రూవ్డ్ హెచ్ఎండిఏ లేఅవుట్లో గేటెడ్ కమ్యూనిటీ హాల్లో ఉంటుంది. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియా అండి. దీంట్లో ఫెసిలిటీ చూసుకుంటే అండర్ డ్రైనేజ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంటుంది, అవెన్యూ ప్లాంటేషన్, పార్క్స్ ఏరియా కూడా అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ అనుకుంటే మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను, one thirty three square yards, two B H K, one ten sorry eleven hundred ఎస్ఎఫ్టీతోని present అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్కి వచ్చిందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ అయి ఉంటే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. లేదు మీ ఇల్లు సేల్ చేయాలన్నా పర్చేస్ చేయాలన్నా మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుందండి. మరోసారి చెప్తున్నాను, యాభై ఐదు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. One thirty three square yards, eleven hundred S F T, two B H K independent house near H M D A లేఅవుట్లో అయితే ప్రెజెంట్ అయితే ఒక ఇల్లు అయితే సేలింగ్ అయితే వచ్చింది. హౌస్ లొకేషన్ చూసుకుంటే మనకి ఇది ఇబ్రహీంపట్నంలో అయితే ఉంటుందండి. ఇబ్రహీంపట్నం చాలామంది తెలిసే ఉంటుంది. ఇబ్రహీంపట్నంలో ఒక హౌస్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసి fifty five lakhs, total one thirty three square yards, eleven hundred S F T, two బిహెచ్కేతోని మనకైతే ప్రజెంట్ అయితే సేలింగ్ వచ్చింది. డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you.